ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన janaseena. సేన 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 janaseena సేన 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 janaseena సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది janaseena. సేన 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 janaseena సేన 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 janaseena సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక janaseena
నాయకత్వం జై janaseena, జై janaseena.
నమస్కారం.
మా పోల్ మీద వైర్లు జాయింట్లు ఉన్నాయండి. ఎప్పుడైతే పడతాయని భయంగా ఉంది.
ఎక్కడమ్మా?
పైన పోల్ మీద వైర్లు జాయింట్లు ఎక్కువ ఉన్నాయండి. అవి ఏకంగా ఒకటే వైర్ వేసేలా చూడండి. ఎప్పుడంటే ఎవరికైనా పడతాయని భయం వేస్తుంది.
ఎలక్ట్రికల్ ఏడీకి ఒకసారి ఫోన్ చేయండి. లేదండి, ఇప్పుడు ముప్పై నాలుగో వార్డు మన రాగంపేట ఉంది కదా, అక్కడ కొంచెం పోల్ నుంచి వైర్లు బాగా లూజ్గా ఉన్నాయండి.
ఆయ్. ఆయ్.
మొన్న ఇద్దరికి షాక్ కొట్టిందంట, వీళ్ళందరూ వచ్చి అడుగుతున్నారు.
ఆ సార్.
కొంచెం
జాయింట్లు కూడా ఉన్నాయండి సార్. జాయింట్.
జాయింట్లు అవి ఉన్నాయటండి, కొంచెం మన వాళ్ళు పంపించి ఇమీడియట్గా కొంచెం దాన్ని చేయించండి.
ఆ.
ఎందుకంటే ఈ మహిళలు అందరూ వచ్చి అడుగుతున్నారు కొద్దిగా.
ఓ అది ఒకసారి వా- వా- వాళ్ళు ఎవరిదో కూడా నాకు నెంబరు కొంచెం గుర్తు చేశారు, నేను ఫాలో అవుతాను.
ఇన్ఛార్జ్ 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 నెంబర్ మీకు ఇచ్చి ఇస్తానండి, మీతో మాట్లాడతాను.
అలాగే సార్.
ఏమండి?
ఎక్కడ పడేసారో కూడా తెలియదు అయ్యగారు.
ఏంటమ్మా?
ఒంటరి మహిళ అని చెప్పి కాగితాలు అవి రాయించుకున్నారు, చేశారు. కానీ ఆ కాగితాలు ఎక్కడ పడేసారో వాళ్ళు మొన్న
ఏ ప్రభుత్వంలో? ఈ ప్రభుత్వంలో కాదు, గత ప్రభుత్వంలో.
కాంగ్రెస్ కాంగ్రెస్
ఆ ప్రభుత్వంలో ఖాతాలన్నీ చెత్తబుట్టలో ఉంటాయి, అర్థమైందా? అయ్యే అమ్మ పనికి రావు.
ఇప్పుడైనా వస్తాయి సార్ అవి.
ఇప్పుడు ఎందుకు రావు? మరి ఎందుకు వేస్తారు మీరు ఓటు? మీకు మేలు జరుగుతుందనే వేస్తారు. పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు నెగ్గించుకున్నాం మనం? మనందరం మనందరం ఎంత ఉంటాయో ఉండే నాయకుడు కాబట్టి ఖచ్చితంగా మీ కాగితాలు మళ్ళీ ఇవ్వండి. పునఃపరిశీలించి మీ యొక్క కళను నెరవేర్చే నిజమయ్యే రూపంగా నేను ముందుకు తీసుకెళ్తాను. మీ ఒంటరి మహిళగా మీరు ఇబ్బందులు పడక్కర్లేదు. ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది. జనసేన పార్టీ మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది.